2014 నుంచి 2024 వరకు మోదీ గారు ప్రశ్నపత్రాలను ప్రతిపక్షాలకు వదిలేసేవాళ్ళు. ఆ ప్రశ్నపత్రాలకు సమాధానాలు చెప్పలేక తలలు పట్టుకొని తల గోడ కొట్టుకునే అంత పరిస్థితి వచ్చింది. ప్రతిపక్షాలు అసలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. దరిదాపుల్లో మోడీ దరిదాపుల్లో కూడా రావడానికి కూడా ప్రయత్నం చేయలేకపోయినాయి. 10 సంవత్సరాల కాలంలో ప్రతిపక్షాలు మోదీ గారి దరిదాపుల్లో కూడా రాలేకపోయినాయి. ఇది నగ్న సత్యం. అయితే 2024లో ఎలక్షన్ల తర్వాత పార్లమెంట్లో మార్పు వచ్చింది బాగా. ఆ మార్పు పేరే రాహుల్ గాంధీ. అంతకుముందు రాహుల్ గాంధీ అంటే దేశ ప్రజలకు ఒక పప్పుగా మాత్రమే గుర్తు. కానీ 2024 ఎలక్షన్లో అపోజిషన్ లీడర్గా ఎదిగిన తర్వాత, అపోజిషన్ లీడర్గా ఎన్నుకోబడ్డ తర్వాత అతనిలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. వాక్చాతుర్యము గణనీయంగా పెరిగింది. అతను స్పష్టంగా మాట్లాడగలుగుతున్నాడు. అతని అభిప్రాయాలను ప్రజల ముందు ఉంచగలుగుతున్నాడు, పార్లమెంటు ముందు ఉంచగలుగుతున్నాడు. దానికి నిదర్శనమే 2024 మొదటి పార్లమెంట్లోనే అతను ఈశ్వరుని ఫోటో తీసుకొచ్చి ప్రజల దృష్టిని ఆకర్షించగలిగాడు. ఆ రోజు నుంచి మొదలు పెడితే నిన్నటి పార్లమెంటు సెషన్ల వరకు అతను రోజు రోజు తనలోని ప్రతిభను బయట పెడుతున్నాడు. ఇప్పుడు అధికార పార్టీకి ఒక తలనొప్పిగా తయారైంది.
Have been sold. All its software engineers have been sold out. Its small and medium businesses have been sold out. Our forces and our energy security.
ఎంత తలనొప్పిగా తయారైందంటే అతని సభ్యత్వాన్నే రద్దు చేయాలన్నటువంటి ఆలోచన చేస్తుంది అధికార పార్టీ. అంటే ఆలోచించండి, అతను అధికార పార్టీని ఎంతగా భయపెడుతున్నాడో. ఇది వాస్తవం. అతను ఇప్పుడు ఈ 2 సంవత్సరాల కాలంలో, ఇంతకుముందు ఎప్పుడైతే 10 సంవత్సరాల కాలంలో మోదీ ఎలాగైతే ప్రశ్నపత్రాలను రిలీజ్ చేసేవాడో, ఇప్పుడు అదేవిధంగా ఆపోజిషన్ లీడరు రాహుల్ గాంధీ కూడా ప్రశ్నపత్రాలను రిలీజ్ చేస్తున్నాడు. తన అస్త్రాలను ఉపయోగిస్తున్నాడు. అవి ప్రతి అధికార పార్టీకి కలవరపాటుకు గురి చేస్తున్నాయి. ఇది వాస్తవం. ఎందుకంటే నేను బాగా గమనించాను, ఈసారి పార్లమెంటు సెషన్లో పూర్తిగా రాహుల్ గాంధీ పైచేయి సాధించినట్లుగా మనకు కనిపిస్తుంది. అతని వివరణలు కానీ, అతని ప్రశ్నలు కానీ, అతను సంధించినటువంటి ప్రశ్నలు కానీ, బడ్జెట్ మీద కానీ, ట్రేడ్ డీల్ మీద కానీ చాలా ఖచ్చితంగా ఉన్నాయి, చాలా ఖచ్చితత్వంతో ఉన్నాయి. అసలు ఏది వద్దనుకుంటూనే, ఏది మాట్లాడను అనుకుంటూనే ఎప్స్టీన్ పేరు ఎత్తుతాడు. వాళ్ళ పేరు ఎత్తను సార్ అంటాడు, వాళ్ళ పేరు ఎత్తుతాడు. ఆ విధంగా అతను హర్దీప్ సింగ్ పూరి విషయంలో సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే రాహుల్ గాంధీ హర్దీప్ సింగ్ పూరి పేరు పార్లమెంట్లో ఉచ్చరించిండో అప్పుడు హర్దీప్ సింగ్ పూరికి కూడా ఖచ్చితంగా బయటికి వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అతను బయటికి వచ్చి నాకు ఎప్స్టీన్స్తో సంబంధాలు ఉన్నాయి, 2-3 సార్లు అతన్ని కలిశాను అనే విషయాన్ని ఖచ్చితంగా బయటికి వచ్చి ప్రెస్ మీట్లో ఒప్పుకున్నాడు. అంటే దానికి
Epstein on a few occasions, 3 or maximum 4.
రాహుల్ గాంధీయే కారణం అనేది నా అభిప్రాయం. సో ఇప్పుడు ఈ 2 సంవత్సరాల కాలంలో మాత్రము మోదీ ఎజెండా ఫిక్స్ చేయలేకపోతున్నాడు. రాహుల్ ఎజెండా ఫిక్స్ చేస్తే అధికార పార్టీ సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. దాని ఫలితమే ఈ మధ్య ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఏ మినిస్టర్ కూడా ప్రెస్ మీట్లు పెట్టలేదు, ఎక్కడ కూడా ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. కానీ ఈ మధ్యకాలంలో పీయూష్ గోయల్ కానీ, హర్దీప్ సింగ్ కానీ, జయశంకర్ కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. విలేకరులతో ప్రెస్ మీట్లు పెట్టడమే కాకుండా ఇంటర్వ్యూలకు కూడా, ఛానళ్ళ వారికి ఇంటర్వ్యూలకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఇది ఒక విధంగా రాహుల్ విజయంగా నేను భావిస్తున్నాను. రాహుల్ను ప్రజలు గుర్తిస్తున్నారు ఈ మధ్యకాలం. దానికి ఉదాహరణగా చెప్పుకోవాలనుకుంటే ఒకప్పుడు అతని వీడియోలు కానీ షార్ట్లు కానీ పబ్లిక్లోకి వస్తే వేలల్లో కూడా వ్యూస్ వచ్చేటివి కావు. ఇప్పుడు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. అసలు ఎంత చాలా ఎక్కువగా ట్రోల్స్ అవుతున్నాయి. అతని షార్ట్స్ అయితే విపరీతంగా షేర్స్ చేస్తున్నారు. నేను ఒక చిన్న షార్ట్ ఫేస్బుక్లో పెడితే దాదాపుగా 6,000 వరకు షేర్లు చేయబడింది. అంటే అతని పాపులారిటీ గణనీయంగా పెరిగింది మన దేశంలో అని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా పరిణితి సాధించాలా, కానీ ఇది అతనికి చాలా భవిష్యత్తుకు ఉపయోగపడుతుందనేది నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు నా వీడియోలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.